ఏలూరు జిల్లా చాట్రాయి మండలం చనుబండ గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ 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 కోదండరామస్వామి దేవస్థానం. నా పేరు పుచ్చకాయల చెన్నకేశవరెడ్డి. నేను చనుబండ కోదండ రామాలయ వంశపారంపర్య తొమ్మిదవ ధర్మకర్తని. ముక్కోటి ఏకాదశి పర్వదినం సందర్భంగా చాట్రాయి మండల భక్త మహాశయుల యావన మందికి ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అపరభద్రాద్రిగా పేరుగాంచినటువంటి గొప్ప పుణ్యక్షేత్రం ఈ రామాలయంలో గత నలభై సంవత్సరాల నుంచి ఉత్తర ద్వార దర్శనం జరుగుతుంది. కానీ ఇప్పుడు ఉత్తర ద్వారం మీద గాలిగోపురం నిర్మించడం జరిగింది. ఆ గాలిగోపురానికి ప్రత్యేక కలర్స్ వేసి, ప్రత్యేక లైటింగ్లు వేసి ఇరవై తొమ్మిది రాత్రి నుంచి అనేక రకాల ప్రోగ్రాములు జరుగుతూ ఉంటాయి. ఈ ప్రోగ్రాముల చుట్టుపక్కల గ్రామాల యొక్క భక్తులు అందరూ వచ్చి తిలకించి స్వామివారిని దర్శనం చేసుకొని తీర్థప్రసాదాలు స్వీకరించి తరించగలరు.
ఏలూరు జిల్లా చాట్రాయి మండలం చనుబండ గ్రామంలో వేచిన మరి అపరభద్ర భద్రాచలం భద్రాచలం అని చెప్పి మా చుట్టుపక్కల జనమందరూ పూర్వం నుంచి అనుకుంటూ ఉంటారు. గత నలభై సంవత్సరాల నుంచి ఇక్కడ భారీగా అన్ని కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఈ గత కొద్ది రోజుల నుంచే దీన్ని ఇంకా పునరు ప్రతి ప్రతిష్ఠించి మరి గాలిగోపురం కూడా పెంచి ఉత్తర ద్వార దర్శనానికి మరి చేయడం జరిగింది. ఆ విధంగా
ఇంకా రెండు ఇంకా రెండు గాలిగోపురాలు కట్టారు.
ఇంకా రెండు గాలి గోపురాలు కట్టారు. దాని మీద మరి భద్రాచలం వెళ్ళి దర్శనం చేసుకుంటే ఎంతో మరి ఇక్కడ కూడా మా మా చనుబండలో రామ రామాలయానికి వచ్చి దర్శనం చేసుకుంటే కూడా అంతే పుణ్యం తగ్గుద్దని ముక్కోటి ఏకాదశి మరి మన హిందువులకందరికీ ఇది ముక్కోటి దేవుళ్ళు దేవతలు కూడా ఆ రోజు మనకు దర్శనమిస్తారని చెప్పేసి మరి కోరుకుంటూ ఈ చుట్టుపక్కల జనమంతా విధిగా పాల్గొని తీర్థప్రసాదాలు తీసుకొని వెళ్ళవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నా. జై హింద్.